ఇవాళ రేవంత్ రెడ్డి కూడా ఆనవాళ్లు మలిపేస్తా అంటాడు. కేసీఆర్ ఆనవాళ్లు మలిపేస్తా. నవంబర్ 29ని మలిపేయాలి ఆయన దృష్టిలో. నువ్వు మలిపేయలేవు రేవంత్ రెడ్డి, నువ్వు మలిపేయలేవు, ఏది మలిపేయలేవు. మలిపేసేటందుకు ఇది దీపకాంతి కాదు రేవంత్ రెడ్డి, ఇది సూర్యకాంతి. తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది సూర్యకాంతి. కేసీఆర్కు ఉద్యమంలో ఉన్న కీర్తి సూర్యకాంతి, దాన్ని నువ్వు మలిపేయలేవు, నీకు సాధ్యం కాదు. తగిలి మదంబుచే తన్ను నెరుంగక తెగకొని పోరుటెల్లా అతి పామరుడై చెడుటింతెగాక తా నెగడి జయింపనేరడది నిక్కము తథ్యము ధాత్రిలోపలన్ తెగియొక కొండతో తగరు ఢీకొని తాకిననేమి భాస్కర అని చిన్నప్పుడు భాస్కర శతకంలో పద్యం చదువుకున్నాం. ఏంటంటే ఒక మేకపోతట, ఒక గొర్రె, ఒక మేకపోతు ఈ కొండను పెకలించేస్తా అని పోయి కొండను గుద్దుకుంటుందట. అది ఏమవుతుంది అట్లా గుద్దుకుంటే? దాని తలనే బద్దలవుతుంది. కనుక ఇవాళ కేసీఆర్ కీర్తిని నేను పెకలించేస్తా, కేసీఆర్ చరిత్రను నేను పెకలించేస్తా అని ఆ గొర్రెపోతోలే కొండను గుద్దినట్టు గుద్దుతున్నాడు రేవంత్ రెడ్డి. దానివల్ల నీ తల పగులుతా తప్ప కొండ పెకలదు, కొండ తరగదు. ఒకటి నిజం, తెలంగాణ ఉద్యమకారుడిగా, తెలంగాణ ఉద్యమానికి అద్భుతమైన నాయకత్వం అందించిన వాడిగా, గమ్యానికి చేర్చిన వాడిగా, తెలంగాణ ఉద్యమానికి విజయం అందించిన నాయకుడిగా, అద్భుతమైన నాయకత్వాన్ని అందించిన వాడిగా కేసీఆర్ కీర్తిని నువ్వు మలిపేయలేవు. అదే సమయంలో తెలంగాణ ద్రోహిగా నీకున్న మరకను కూడా నువ్వు మలిపేసుకోలేవు రేవంత్ రెడ్డి.